అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచియుంటిని, నా ప్రార్థనాలకించుమా ప్రభువా, నా ప్రార్థనాలకించుమా. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలోన ఏ ప్రాణి నిలువలేదు. అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా నా ప్రార్థనాలకించుమా ప్రభువా, నా ప్రార్థనాలకించుమా. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. దేవుని మాట జ్ఞాపకం చేసుకుందాం. ద్వితీయోపదేశ కాండము మొదటి అధ్యాయము 10, 11 వచనాలను మరి ముత్తూరు జార్జయ్య జన్మదినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఈ సంస్థను దేవుడు ఆశీర్వదించిన స్థితిని బట్టి ఈ మాటను జ్ఞాపకం చేసుకుందాం. మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని విస్తరింపజేసిన గనుక నేడు మీరు ఆకాశ నక్షత్రములలో విస్తరించి ఉన్నారు. మీ పితరులు దేవుడైన యెహోవా మీ జనసంఖ్యను 1000 రెట్లు ఎక్కువ చేసి తాను మీతో చెప్పినట్లు మిమ్మును ఆశీర్వదించును. ప్రియమైనటువంటి ముత్తూట్ ఫైనాన్స్లో పనిచేస్తున్న సహోదరి సహోదరి మనులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా జన్మదినము జరుపుకొనుచున్నటువంటి ముత్తూట్ అధినేత అయినటువంటి జార్జి ముత్తూటయ్య గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుచు, ముత్తూట్ అనగానే ఒక నమ్మకం, అది ఒక విశ్వాసం. ఎన్నో ఉన్నాయి, కానీ ప్రొద్దుటూరు ప్రజలకు దీని మీద చాలా అంచెలంచెల విశ్వాసం ఉందండి. ప్రారంభంలో 12 సంవత్సరాల క్రితం ప్రారంభించాము, ప్రార్థన చేశాము. మరి 12 సంవత్సరాల తర్వాత దేవుడు అవకాశం ఇచ్చాడు. మరి అవకాశం ఇచ్చాడంటే చనిపోకుండా బ్రతికి ఉన్నామంటే దేవుని కృప. ఇక్కడున్న మీరందరూ కూడా ఒక అంకిత భావముతో, ఒక నమ్మకంతో పనిచేస్తున్నారు. ఇక్కడ మతాలని, కులాలని, వర్ణమని, వర్ణ విభేదమని లేకుండా ఒక నమ్మకముతో ఈ పని కొనసాగిస్తున్నారు కనుకనే ఈ దినం ఈ ముత్తూట్ ఫైనాన్స్ అనేది ఈ మొదటి బ్రాంచి, ఇంకా ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయి? రెండా, ఒకటేనా? రెండో బ్రాంచ్. ఇలా అంచెలంచెలు ఎదగగలిగిందంటే ఇందులో పనిచేసేటువంటి మీ విశ్వాసము, మీ నమ్మకము, మీ పట్టుదల. కారణం ఏంటంటే ఈ సంస్థలోకి వచ్చే కస్టమర్లు భిన్న తత్వాలు, భిన్న ఆలోచనలు, భిన్న మనసులు గల వాళ్ళు ఉంటారు. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళని డీల్ చేయాలంటే చాలా సమన్వయం కావాలి. వారితో మాట్లాడాలన్నా, వారికి చెప్పాలన్నా తొందరపడే వాళ్ళు అంటారు, మాకు కావాలంటారు, ఇప్పుడే ఇచ్చాలి, మేము బయటికి పోవాలంటారు. కానీ ఇటువంటి అన్నిటిని మీరు అధిగమించగలిగి నిజంగా దేవుని కృపను బట్టి చేయగలుగుతున్నారు. కాబట్టి ఈ దినములో ప్రొద్దుటూరులో మొదటి బ్రాంచ్ కాకుండా రెండవ బ్రాంచ్ కూడా ఏర్పడిందంటే మీ అందరి కృషే. అందుకు మిమ్మల్ని అభినందించాలి. ఈ అధినేత ద్వారా అనేక కుటుంబాలకు జీవనోపాధి కలగడమే కాదు, అనేక పేద సాదా కుటుంబాలకు మరి అధిక వడ్డీలు కాకుండా సరసమైనటువంటి వడ్డీలతో వారి జీవనాన్ని, వారి యొక్క పొలాలను, లేక వారికి అవసరమైన వివాహాలను ఇలా చేసుకున్నటకు ఈ ముత్తూట్ అనేది ఒక పెద్ద సంస్థగా వారికి ఒక పెద్ద దిక్కుగా కనబడుతుంది అందరికీ. మరి దాని ద్వారా కూడా మరి వీరు చేసే ఈ పని మంచి పనిగా దేవుడు ఆశీర్వదించి ఉంటున్నాడు కనుకనే ఒక ఇండియానే కాదు, త్రూఅవుట్ మామూలుగా ప్రపంచమంతా కూడా వ్యాపించినటువంటిది ముత్తూట్ ఫైనాన్స్. ముత్తూట్ అనగానే విశ్వాసము, నమ్మకం అండి, ఆ రెండే. దానిని బట్టి మరి ఆయన జన్మదినాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి ఆయన సంతానమును, వారి బంధువులను, రక్త సంబంధికులను, అలాగనే వారికి మనము బంధువులము కాకపోయినా, రక్త సంబంధికులము కాకపోయినా వారితో కలిసి పనిచేస్తున్నాము కనుక మనందరినీ, మన కుటుంబాలను దేవుడు దీవించి ఇంకా ఉన్న రోజులలో ఈ మొదటి బ్రాంచ్, రెండో బ్రాంచే కాదు, మూడో బ్రాంచ్ కూడా తయారవుటకు దేవుడు సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడా, గొప్ప దేవ, మీ బంగారు పాదములకు స్తోత్రములు, వందనాలు. ఇదిగో ఈ దినమున మరి ముత్తూట్ ప్రారంభించినటువంటి జార్జయ్య జన్మదినాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ ప్రొద్దుటూరు అన్న మహాపట్టణములో అనేక సమయాలలో రైతులు కానీ, పేదలు కానీ అనేక బ్యాంకులలోకి వెళ్ళి మరి లోన్లు కానీ, వారి బంగారు తాకట్టు కానీ ఇలా రకరకాలుగా ఉన్న సమయంలో దేవా అనేక ఇబ్బందులకు గురయ్యేటువంటి వారు. ఇటువంటి పరిస్థితులలో ముత్తూట్ సంస్థను మీరు ప్రొద్దుటూరులో స్థాపించి రైతులకు, పేదవారికి, అలాగనే అణగారిన వారికి ఒక దిక్కుగా దీనిని మీరు ఉంచినందుకు స్తోత్రం. దీనికి కారణము ముత్తూటి జార్జయ్య, వారి సంతానములు. మరి వారి ద్వారా ఏర్పరచబడినటువంటి ఈ బృందమునంతటిని కూడా మీరు వినియోగించుకుంటూ వారికి కూడా దేవ ఒక అంకిత భావంతో, ఒక నమ్మకంతో ఈ పనిని కొనసాగించే సమయంలో మీ కృపను దీవెననివ్వండి, వారి కుటుంబాలను దీవించండి, వారి రాకపోకలలో, ప్రయాణాలలో మీ యొక్క తోడునివ్వండి. అదే సమయంలో ఇంకా దేవా ఈ యొక్క సంస్థ అంచెలంచెలు పెరగగలిగి అనేకులకు ఉపయోగకరముగా, మరి ముఖ్యముగా మీ దీవెన నందిన కుటుంబాలుగా పనిచేసే బిడ్డలకు దేవా మత, కుల, వర్గ విభేదాలు లేకుండా చేస్తున్న ఆ బిడ్డలను మీరు ఆశీర్వదించి మీ కృపలో బలపరిచి భగవంతుని.